ఇవ్వాలి పెండింగ్ ఎక్స్ గ్రేషియాలను, ఇవ్వాలి పెండింగ్ ఎక్స్ గ్రేషియాలను, ఇవ్వాలి పెండింగ్ ఎక్స్ గ్రేషియాలను. కల్లు గీత కార్మిక సంఘం, కల్లు గీత కార్మిక సంఘం ఇవ్వాలి పెండింగ్ ఎక్స్ గ్రేషియాలు, ఇవ్వాలి పెండింగ్ ఎక్స్ గ్రేషియాలు.
గౌడల ఐక్యత, గౌడల ఐక్యత, గౌడల ఐక్యత.
మనం ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లాలో ప్రస్తుతం ఉన్నాం. ఈరోజు మహబూబాబాద్ జిల్లాలో గౌడ్స్ సంఘానికి సంబంధించిన వాళ్ళు, వీళ్ళు ప్రకృతికి సంబంధించిన మంచి కళ్ళు సంబంధించిన దాంట్లో పూర్తి స్థాయిలో వాళ్ళు నిమగ్నమై ఉంటారు. కళ్ళు తీయడంలో పూర్తి స్థాయిలో నిమగ్నమయ్యే పరిస్థితి. అయితే వీళ్ళు వాళ్ళలో ఉండాల్సింది కలెక్టర్ ఆవరణలో ఉండాల్సిన పరిస్థితి ఏమొచ్చింది, అసలు వీళ్ళ బాధ ఏందనేది వాళ్ళకు అడిగి తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. సార్ నమస్తే అండి, మా పేరు సీతారాం, T9 correspondent. ఏంటి పరిస్థితి ఏంది? చెట్టు కింద నిరాహార దీక్ష మీద పెట్టుకొని కూర్చున్నారు, పరిస్థితి ఏంటంటే గట్టిగా మాట్లాడు.
ఈరోజు కల్లుగీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్ష చేస్తున్నాం. గత ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అబ్దుల్పూర్ మెట్టులో గీతా కార్మికులకు తక్షణం ఎక్స్గ్రేషియా ప్రకటిస్తానని చెప్పాడు. కానీ ఈ రోజు వరకు సంవత్సరం అవుతుంది, అయినా ఎక్స్గ్రేషియా రాలేదు. కాబట్టి ఈ రోజు బాధితులతోటి కలెక్టర్ కార్యాలయం ముందు నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది.
గతంలో మీకు హామీ ఇచ్చారా? ఖచ్చితంగా ప్రభుత్వం రాగానే మీకు చేయాల్సిన అన్ని పెన్షన్ సంబంధించిన
ఇదే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పోయిన 2024 జూలై 14వ తారీఖు నాడు అబ్దుల్పూర్ మెట్టులో తక్షణం ఎక్స్గ్రేషియా విడుదల చేస్తానని చెప్పాడు. అయినా ఈ రోజు సంవత్సరం అవుతుంది కాబట్టి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి దానికి సందర్భంగానే నిరసన కార్యక్రమాన్ని మేము వ్యక్తం చేస్తున్నాం.
2 ఏళ్ల నుంచి రావట్లేదా?
ఇప్పటికీ 3 సంవత్సరాలు అవుతుంది గీతా కార్మికులకు ఎక్స్గ్రేషియా రాకను.
రాక దాంతో పాటుగా మీకు 50 నుంచి 54 ఏళ్ళకు ఉంటుంటే మీకు పెన్షన్ సంబంధించి కూడా ఏర్పాటు చేశారు కదా, అది ఎంతవరకు అమల్లోకి వచ్చింది, మీకు ఎంతవరకు వస్తుంది?
ఇప్పటి వరకు గత ప్రభుత్వం ఉన్న కేసీఆర్ కానీ ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ఈ 12 సంవత్సరంలో ఒక్కటి కూడా గీతా కార్మికులకు నూతన పింఛన్లు ఇచ్చిన చరిత్ర లేదు. కాబట్టి ఈ రోజు డిమాండ్లో కూడా గీతా కార్మికులందరికీ 50 సంవత్సరాలు నిన్న వారికి ఎక్స్గ్రేషియాతో పాటు 50 సంవత్సరాలు నిండిన వారికి పింఛను కూడా ఇవ్వాలని, అదేవిధంగా గీతా కార్మికులు వృత్తి చేసే ప్రతి గీతా కార్మికునికి ప్రమాద నివారణ జరగడానికి సేఫ్టీ మోకులు ఇవ్వాలని కూడా ఈరోజు ఈ నిరాహార దీక్షలో ఈ 3 డిమాండ్లు పెట్టి మేము నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది.
దీంతో పాటుగా మీకు మీ ప్రమాదం అంటే మోకులు తీసుకొని మీరు తాళ్ళు పాకుతూ ఉంటారు, ఎక్కుతూ ఉంటారు కదా, ఆ తరుణంలో పడిపోతే మీకు ఇంత అమౌంట్ అని ప్రభుత్వం భరిస్తుందని కొన్ని వార్తల్లో కూడా మనం విన్న పరిస్థితి. మీకు ఎంతవరకు వస్తుంది ఆ అమౌంట్?
ఇప్పటికీ 3 సంవత్సరాలు అవుతుంది. గీతా కార్మికులు మన మహబూబాబాద్ జిల్లాలో 25 మంది తాడి చెట్టు మించి పడి ఉన్నారు. అందులో 6 మరణించారు. కొంతమంది మంచానికి పరిమితం అయ్యారు, కొంతమంది టెంపరరీగా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న గీతా కార్మికులు అందరూ కూడా ఎక్స్గ్రేషియా బాధితులే. వీడు నిరాహార చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న మహిళలు ఇద్దరు ఉన్నారు. అలా భర్తలు 2022లో ఒకరు, 2023లో ఒకరు తాడి చెట్టు మించి పడి చనిపోవడం జరిగింది. ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇగొస్తాయి అగొస్తాయి అని చెప్పుడే కానీ ప్రభుత్వం విడుదల చేయటం లేదు. కాబట్టి ఈ రోజు మా నిరాహార దీక్షతోటైనా కూడా ప్రభుత్వం స్పందించి వెంటనే విడుదల చేస్తుందని చెప్పి మేము కోరుకోవడం జరుగుతుంది.
దాంతో పాటుగా సీనియర్ జర్నలిస్ట్ సీనియర్లో ఉన్నారు. అన్నగారు చెప్పండి, మీరు అనేక అంశాల మీద చెప్తున్నారు, అనేక లిఖులు రాసుకుంటారు, ఎంపీగా పనిచేస్తున్నారు, ఇలాంటి సమస్యలు ఎప్పుడు ఎదుర్కొంటూనే ఉంటున్నారు, దీనిని ఎలా చూస్తారు?
కల్లుగీత కార్మిక వృత్తి ప్రమాదకరమైన వృత్తి, ప్రాణాలతో చెలగాటమాడే వృత్తి.
దగ్గర అన్నారు.
ఈ వృత్తిని నమ్ముకొని జీవిస్తున్న కుటుంబాలు ఇప్పటికీ వృత్తిని వదులుకోలేక, జీవనోపాధిలో మరో మార్గానికి వెళ్ళలేక, ప్రాణాలు పోతాయని తెలిసినప్పటికీ కూడా ఈ వృత్తిని కొనసాగిస్తూ అనేక మంది ప్రాణాపాయ స్థితిలో వికలాంగులు అవ్వడం, ప్రాణాలు కోల్పోవడం, అనేక కుటుంబాలు వీధిన పడడం జరుగుతున్న నేపథ్యం మనందరికీ తెలిసిందే. ప్రభుత్వాలు అధికారంలోకి రావడానికి, అధికారంలోకి వచ్చిన తర్వాత గీత కార్మికులను కేవలం ఓటు బ్యాంక్గా మాత్రమే భావించి గత పాలకులు కావచ్చు, ప్రస్తుత పాలకులు కావచ్చు, అనేక హామీలు ఇవ్వడం జరిగింది. 2000 ఇంతకుముందు మన కేజీకేఎస్ జిల్లా అధ్యక్షులు వెంకన్న గారు చెప్పినట్టుగా 2024లో సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బహిరంగ సభలో గౌడ సోదరులందరికీ హామీ ఇవ్వడం జరిగింది. అప్పటికి ఉన్న 7 కోట్ల రూపాయల ఎక్స్గ్రేషియాను అది పెద్ద సమస్య కాదు, వెంటనే ఇచ్చేస్తామని. 1,00,000 కోట్ల రూపాయల బడ్జెట్ ఉన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి గీత కార్మికులు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయో లేకుంటే వికలాంగులుగా మారిపోయిన కుటుంబాలకు చేయాల్సిన ఆర్థిక సాయం 7 కోట్లు ప్రస్తుతం ఆ రోజు నుంచి ఈ రోజు చూసుకున్నట్లయితే 12 కోట్ల 50 లక్షల రూపాయలు ఉన్నట్లుగా ఒక అంచనా ఉంది. కాబట్టి వీటిని వెంటనే చెల్లించాల్సిన బాధ్యత, చిన్న రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్తో పోల్చుకుంటే ఇది చాలా చిన్న మొత్తం మాత్రమే. వెంటనే దీన్ని చెల్లించడం కోసం ఇంతవరకు నిర్లక్ష్యం చేయడం వల్ల ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని కలెక్టరేట్ల 33 కలెక్టరేట్ల ముందర ఈరోజు గౌడ సోదరులు నిరసన కార్యక్రమానికి దిగే పరిస్థితి వచ్చింది. కాబట్టి మంచి చేసిన ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మెచ్చుకున్నట్లుగానే చెడు చేసిన ప్రభుత్వాన్ని కూడా ఖచ్చితంగా ప్రశ్నించడం జర్నలిస్టులుగా మా బాధ్యత. కాబట్టి గీత కార్మికులు ఎదుర్కొంటున్న ఈ సమస్యను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని కోరుతున్నాం.
దాంతోపాటు కొంతమంది నాయకులకు సంబంధించిన వాళ్ళు, జిల్లా కార్యదర్శి గారు ఉన్నారు. మీ పేరేంటండి?
నా పేరు గౌరవ.
ఏంటి పరిస్థితి ఏంటి?
పరిస్థితి ఏంటంటే అసలు ఇప్పుడు మా నాయకత్వం చెప్తున్నట్టుగా సమస్యలు అనేది ప్రతి సహజంగా వస్తాయి.
దగ్గర నాన్న.
కానీ అసలు ఎక్స్రేస్ అనేది అసలు అర్థమై చెప్తుందా ప్రభుత్వం, అర్థం కాక చెప్తా తెలుస్తలేదు. ఎక్స్రేస్ అంటే దాని అర్థం పూర్తిగా తక్షణ సహాయం. తక్షణ సహాయం అంటే 30 రోజులల్లా అతనికి ఆ కుటుంబానికి డబ్బులు ఇస్తా, కుటుంబం బతుకుతా అని చెప్పి ఎక్స్రే పెట్టి. కానీ ఇప్పటి వరకు 2 సంవత్సరాలు 3 నెలలు కావస్తున్నది. అయినా ప్రభుత్వానికి ఏమాత్రం చలనం లేదు. ఇదే రోజు ఈ రోజు 14 తారీఖు ఎందుకు పెట్టే దీక్షలు అంటే, పోయిన సంవత్సరం 24 జూలై 14 లష్కర్పూర్ అబ్దుల్ బిడ్డ లోపల కాటమే రక్షణ కిట్ అని ఒక బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నాడు. ఆ సభలో ఉంటే అక్కడ మా రాష్ట్ర అధ్యక్షుడు ఎంవి రమణ గారు ఒక మెమోరాండం తీసుకొచ్చారు. అయ్యా, ఈ రాష్ట్రంలో 710 మంది తాళబిగ్గిపడి ఉన్నారు, అందులో 130 మంది చనిపోయారు, అట్లా 120 మంది నడులు ఇరిగి మంచాల పడ్డారు, అట్లాగే 410 మంది అసలు వికలాంగులై ఉన్నారు. వీళ్ళందరికీ తక్షణ సాయంగా మాకు ఎక్స్రే ఇవ్వాలంటే ఎమ్మటే అతను తీసుకొని ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఇటు పక్క జూపల్లి కృష్ణారావు ఉన్నాడు మా ఎక్సైజ్ శాఖ మంత్రి, ఇటు పక్క పొన్నం ప్రభాకర్ ఉన్నాడు, ఇద్దరు మంత్రులు అందుకొని మా మంత్రులు చెప్తాను ఇప్పుడు ఇదే రోజు మీకు తక్షణ సాయంగా విడుదల చేస్తున్నాడు.
ప్రధానంగా మీరు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ సర్కార్ రేవంత్ రెడ్డి గారు ఉన్నారు.
ఈ రోజు
ప్రధానంగా ఇప్పుడు మీరు రేవంత్ రెడ్డి గారిని ఏమని అడుగుతున్నారు? ప్రశ్న ఏంటి? మీరు ఇప్పుడు ప్రధానంగా ఏమడుగుతున్నారు?
మాకు ఇచ్చే నిధులు సంవత్సరం కింద ఇస్తున్నాడు, ఈ రోజు వరకు లేదు అన్నమాట ప్రకారం నువ్వే చెప్తున్నావు, ఈ రోజు ఇస్తున్నావు, ఈ మాట ఇచ్చి ఇప్పుడు సంవత్సరం అయింది, ఏమైందని చెప్పి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ ఆఫీసు ముందట ఇవాళ నీకు గుర్తుంటానికి చేస్తాలకు అంటే నేను ఇచ్చే మాట ఇచ్చే సంవత్సరం అయిందని నేను గుర్తు. ఇప్పటికైనా తక్షణంగా ఒకవేళ కనుక డబ్బులు విడుదల చేయకపోతే అసెంబ్లీ ముట్టడిస్తాను కూడా వెనకంజలేదు. కేసీ కేసీ కేసు అని నేను డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వానికి.
ఇప్పుడు పాటుగా సంబంధించిన గౌడ్ సంఘాలకు సంబంధించిన వాళ్ళు వాళ్ళ యొక్క సతమని అంటే వాళ్ళ భార్య భర్త అంటే భార్య ఇంటి దగ్గర ఉండి భర్తను తాళ్లకు పంపించడం జరుగుతుంది. ఆ సమయంలో ఆ భర్త అనేతను తాడెక్కిన తర్వాత ఆ ప్రమాదంలో చనిపోవడమా, గాయాలవడం వల్ల అనేక అంశాల మీద చర్చలో భాగంగానే వాళ్ళు ఇబ్బంది పడుతున్న పరిస్థితి. అసలు దాదాపుగా 2 ఏళ్ల పాటు వాళ్లకు ఆ యాక్సిడెంట్లు అయ్యే దెబ్బలు తగిలినా కూడా పట్టించుకోలేని పరిస్థితిలో ఉన్నారని ఇలా నిరాహార దీక్షకు రావడం జరిగింది. అమ్మ, ఎప్పుడు చనిపోయారు? ఏంటి పరిస్థితి?
అవుతుంది చెప్పాలి.
ఎప్పుడు చనిపోయారు?
నేను
దగ్గర
2003 ఆగస్టు 20 తారీఖు.
గట్టిగా మాట్లాడు, దగ్గర అమ్మాయికి చెప్పు.
2003 ఆగస్టు 20 తారీఖు చనిపోయింది.
ఎట్టుమంటారు ఏం కాదు.
2 ఏళ్ళు అయిపోయింది, మూడో సంవత్సరం పడుతుంది.
అయితే దాదాపుగా 3 ఏళ్ల పాటు, అంటే 2 ఏళ్ళు
2 ఏళ్ళ నుండి 3.
మూడు అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు పింఛన్ ఏమైనా వస్తుందమ్మా మీకు?
ఆహా, పింఛన్ కూడా ఇంతవరకు ఇవ్వలేదండి.
గట్టి మాట.
ఇప్పటి వరకు కూడా పింఛన్ కూడా ఏం రాలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏం లేదు.
అయితే మీది ఊరు వచ్చేసి ఏ ఊరు, ఏ నియోజకవర్గం?
కురవి మండలం రాజోలు గ్రామం.
రాజుల గ్రామం. అంటే 2 ఏళ్ల పాటు అయిపోయి 3 ఏళ్ళు అవుతున్నా కూడా పింఛన్ రావట్లేదు.
పింఛన్ కూడా
కనీసం ఆ యాక్సిడెంట్ పాలసీ, ఇక్కడ పాలసీకి సంబంధించింది కూడా ఫాలో కాలేదా?
అది కూడా రాలేదు, ఏమీ రాలేదు.
మీరు ఫిర్యాదు చేశారమ్మా?
చేసాం, కలెక్టర్ దగ్గరికి వచ్చి కూడా ఒకసారి చెప్పాము.
కలెక్టర్ గారు ఏమన్నారు?
అప్పుడు అంటే ఇక్కడ అప్లికేషన్ పెట్టుకోండి మీరు, తర్వాత చూద్దాం అన్నారు.
2 ఏళ్ల క్రితం. అప్పుడు శశాంక సార్ ఉండే కలెక్టర్.
అప్పుడు అప్లికేషన్ పెట్టండి, ఇంతవరకే చూద్దాం అన్నారు. పెట్టాము.
అంటే అప్లికేషన్లు అప్లికేషన్ లెక్క ఉండిపోతున్నాయి, కానీ పట్టించుకోవట్లేదు. ఇది పూర్తి స్థాయిలో మీ పిల్లలు ఏమైనా ఉన్నారమ్మా?
బాబు
బాబా? ఎన్నేళ్ళ బాబు? ఇక్కడేనా? ఓకే. మీ వారి పేరేంటి? భట్టు ఉప్పలయ్య. ఇప్పుడు చివరికి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు యాక్సిడెంట్ జరిగిందా? కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగిందా? అక్కడ ఇన్సిడెంట్
బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి యాక్షన్ జరిగింది. దానికి ఒక నెల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది.
అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే పడిపోయాడు, చెట్టు మీద నుంచి పడిపోయాడా?
అప్పుడే పడిపోయాడు. చెట్టు
స్పాట్ డెడ్డా? అప్పుడు ఆ టైంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు ఆ నాయకులు ఏమని హామీ ఇచ్చారు?
ఆమె అంటే ఏమి అప్పుడు ఆ నెలకి ఎమ్మటే ఎలక్షన్ జరిగినాయి, ఎమ్మటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది.
అప్పుడు స్థానికంగా ఎమ్మెల్యే అక్కడ ఎవరు? రెడ్డి నాయక్.
రెడ్డి నాయక్
రెడ్డి నాయక్ గారు పాల్గొన్నారా?
పాల్గొన్నారు, వచ్చారు కూడా.
ఏమని ఇచ్చారమ్మా హామీ?
ఈ ప్రభుత్వం నుంచి ఏ సాయమైనా మేము అందించగలం అని చెప్పారు.
ఓకే. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏం లేదు. ఇది ప్రధానంగా చూసుకుంటే ప్రభుత్వాలు మారుతున్న ప్రజల బతుకులు మారని స్థితిలో ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. గౌడ్ సంఘాలకు సంబంధించింది చూస్తే గౌడ్స్ అనేది వాళ్ళు పాపం వాళ్ళు ముంత పట్టుకుని అది వెళ్ళిపోతూ ఉంటారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంటికి వచ్చేది వాళ్ళకు తెలియని అలాంటి వృత్తిలో బతుకుతున్న పరిస్థితిలో ఉన్న వాళ్ళను కూడా ప్రభుత్వం ఆదుకోవట్లేదంటే చాలా సిగ్గుచేటైన పరిస్థితి. కానీ కనీస వేతన ఉండదు, కనీసం పింఛన్స్ ఉండవు, పడిపోతే వాళ్ళకి రక్షణ ఉండదు, కనీసం సేఫ్టీస్ ఉండవు. పూర్తి స్థాయిలో ప్రభుత్వాలు విఫలమైందంటే దీన్ని బట్టి చూసుకోవచ్చు. తాను ఉంటే ఏంది పోతే ఏందంటే స్థాయిలో పోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇదే T9 ప్రతినిధి సీతారాంతో ఫేస్ టు ఫేస్ మహబూబాబాద్ జిల్లాలో.
పెండింగ్ ఎగ్జిబిషన్ వెంటనే ఇవ్వాలి. గీతా కార్మికులు సేఫ్టీ బోకులు ఇవ్వాలి. గీతా కార్మికులకు సేఫ్టీ బోకులు ఇవ్వాలి. గీతా కార్మికులకు ఉద్యోగ పింఛను ఇవ్వాలి. గీతా పింఛను ఇవాళ, పెండింగ్ ఉన్న ఎక్స్గ్రేషియా వెంటనే ఇవాళ, పెండింగ్ ఉన్న ఎక్స్గ్రేషియా వెంటనే. ఇప్పుడు మన సంఘం నిర్వహిస్తున్న నిరాహార దీక్షకు మద్దతుగా గౌడ సంఘం జిల్లా అధ్యక్షులు చేరుపోతు వెంకన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
కల్లు గీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో మరి అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు మా గౌడ కార్మికులకు కల్లు గీత వృత్తిదారులైన మా గౌడ సంఘం నాయకులకు సంఘీభావంగా తెలియడానికి వచ్చేసినాం. వాస్తవంగా మరి తాడి చెట్టు మీద నుండి పడి చనిపోయిన గీతా కార్మికులకు వెంటనే 5 లక్షలు గవర్నమెంట్ ప్రకటించిన 5 లక్షల ఎక్స్గ్రేసియా వెంటనే ఇవ్వాలని నినాదంతో ఈరోజు దీక్షలో కూర్చున్న మా గౌడ సోదరులందరికీ మరి మా సోదరిమణులందరికీ కూడా తెలంగాణ గౌడ సంఘం తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, వాస్తవంగా మరి రోజుకు 3 పూటలు ఎక్కి కళ్ళు గీసి మరి కుటుంబాన్ని పోషించుకోవటం జరుగుతుంది. వాస్తవంగా మా నాన్నలు కూడా తాళ్ళు ఎక్కితే మేము కూడా కళ్ళమ్ముకున్న రోజులు ఉన్నాయి. మరి ఆ కళ్ళుతోటే బతికిన రోజులు ఉన్నాయి. ఇప్పటికీ కూడా చాలామంది గీతా వృత్తి మీద ఆధారపడి బ్రతుకుతున్నారు. ప్రభుత్వం మరి చనిపోయిన గీతా కార్మికుల పెండింగు ఎగ్జేసియా వెంటనే ఇవ్వాలని, అదేవిధంగా తాడి చెట్టు నుంచి పడి చిన్న చిన్న గాయాల పాలై మరి కాళ్ళు ఇరిగి చేతులు ఇరిగి మంచాల పడ్డ వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వారికి కూడా ఎగ్జిగేసియా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈరోజు కల్లు గీత కార్మిక సంఘం నుండి మరి ఇవాళ దీక్షలు చేయడం జరుగుతుంది. వాస్తవంగా మరి అదే రాజకీయాలు మాట్లాడక తప్పదు. మరి పోయిన గవర్నమెంట్లో ఎమ్మటే తాడి చెట్టు పడి చనిపోయిన గీతా కార్మికుడికి ఎమ్మటే నెల తిరగక ముందుకే ఎగ్జిక్యూటివ్ వచ్చేది.
పెండింగ్ ఎక్స్గ్రేషియా వెంటనే ఇవ్వాలి. గీతా కార్మికుల సేఫ్టీ గోకులు ఇవ్వాలి. గీతా కార్మికుల సేఫ్టీ గోకులు ఇవ్వాలి. గీతా కార్మికుల ఉద్యోగ పింఛను ఇవ్వాలి. గీతా కార్మికుల ఉద్యోగ పింఛను ఇవ్వాలి. పెండింగ్ ఉన్న ఎక్స్గ్రేషియా వెంటనే ఇవ్వాలి. పెండింగ్ ఉన్న ఎక్స్గ్రేషియా వెంటనే.
చేస్తున్న వారందరికీ నా యొక్క మద్దతు తెలుపుతూ, వాస్తవంగా చెప్పాలంటే కల్లు గీత కార్మికులు వాళ్ళు అంటే కొన్ని రోజుల తర్వాత వాళ్ళ జీవనోపాధి ఉంటుంది. మరి కళ్ళు మీద కళ్ళు మీదనే ఆధారపడే కార్మికులు ఎప్పుడైతే ఇవాళ వికలాంగులకు కానీ, వృద్ధులకు కానీ, మహిళలకు కానీ పింఛన్ ఇస్తారో, ఈ కళ్ళు గీత కార్మికులకు కూడా ఒక పెన్షన్ సౌకర్యం కల్పించాలి. ఎందుకంటే వాళ్ళు చాలా వృద్ధులు, వృద్ధులు కూడా 70-90 ఏళ్ళు ఉన్నా కూడా ఆ చెట్టు ఎక్కి, ఆ వర్షంలో చెట్టు ఎక్కి మరి ఎంతో మంది జారిపడి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. మరి చట్టరీత్యా వాళ్లకు ఎక్స్గ్రేషియా చెల్లించాలని మరి చట్టంలో అనేక అంశాలు ఉన్నా కానీ చట్టాన్ని పాలకులు కాలరాస్తూ ఎక్స్గ్రేషియా ప్రకటించకపోవడం, వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడడం కాబట్టి ఇలా నిరాహారదీక్ష చేయ పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి గవర్నమెంట్ నూతన ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటంటే వీళ్ళకి కూడా కళ్ళు గీత మీదనే ఆధారపడే కుటుంబాలకు పెన్షన్ లాంటి సౌకర్యం కల్పించి వాళ్ళకు ఎవరైతే ప్రమాదవశాత్తు చనిపోతారో వాళ్ళ కుటుంబాలకు ఎక్స్గ్రేషియా వెంటనే చెల్లించి ఆ కుటుంబాలను ఆదుకొని వాళ్ళ కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ఒక చెల్లించడమే కాకుండా వాళ్ళ ఇంట్లో ఒక ఉద్యోగం కానీ వాళ్ళ కొంత భూమి కానీ కేటాయిస్తే ఆ కుటుంబాన్ని ఆదుకుంటూ ఉంటుంది. ఎందుకంటే ఆ గౌడ సంఘం వాళ్ళు ఈరోజు అందరూ కూడా ఈ దీక్షకు మద్దతు ఇచ్చే చేరడం, మేము కూడా మా వంతుగా సహాయ సహకారాలు అందించడం, ప్రభుత్వాన్ని వెంటనే మేము డిమాండ్ చేస్తున్నాం రేవంత్ రెడ్డి గారికి. మరి ఈ దీక్షకు ఇలా మీరు అందరూ రాష్ట్ర అనేది రాష్ట్రవ్యాప్తంగా చేస్తారు ఈ దీక్ష. మరి ఎమ్మటే మరి ఆదేశాలు జారీ చేసి ఎక్స్గ్రేషియా ఎవరైతే మిగిలి ఉందో వాళ్ళకి ఇచ్చి వీళ్ళకు పెన్షన్ సౌకర్యం కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
గత 3 సంవత్సరాల కాంచి పెండింగ్ ఎక్స్గ్రేషియాలు ఇవ్వట్లేదు. దానివల్ల రాష్ట్రం లోపల 710 మంది 12,96,00,000 రూపాయలు పెండింగ్ ఎక్స్గ్రేషియాలు ఉన్నాయి. మహబూబాబాద్ జిల్లాకు వచ్చినప్పుడు 28 మంది ఉన్నారు. దాంట్లో 6 ఎత్తైన కేసులు అవి 30 లక్షల రూపాయలు ఉన్నాయి. మిగతా 22 మంది తాత్కాలికమైనటువంటి వాళ్ళతో కలిపితే 32,20,000 రూపాయలు పెండింగ్ ఎక్స్గ్రేషియాలను ప్రభుత్వం చెల్లించాలి. కాబట్టి ప్రభుత్వం ఈ ఎక్స్గ్రేషియాను సంవత్సరం క్రితమే సీఎం రేవంత్ రెడ్డి గారు, ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి సమక్షం లోపల తక్షణమే ఇదే రోజు ఇదే వేదిక నుంచి విడుదల చేస్తా ఉన్నాం, మీ అకౌంట్లో డబ్బులు పడతాయి తీసుకోండి అని చెప్పారు. ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చమని ఏ సీఎం గారైతే, ఏ క్యాబినెట్ మినిస్టర్ అయితే ఆనాడు చెప్పారో మీరిచ్చినటువంటి వాగ్దానాన్ని తక్షణమే నెరవేర్చండి, మా బాధితుల్ని కాపాడండి. ఇప్పటికే అధోగతి పాలై వృత్తిని కోల్పోయి కుటుంబాలు ఈనాడు చిన్నాభిన్నం అవుతున్నటువంటి పరిస్థితి లోపల ఉన్నటువంటి కుటుంబాలను ఆదుకోవాల్సినటువంటి ప్రభుత్వం ఆదుకోకుండా ఇబ్బంది పెడతా ఉంది. కాబట్టి ఇప్పటికైనా పెండింగ్ ఎక్స్గ్రేషియాలు ఇవ్వాలి. గీతా కార్మికులకి అనేక సమస్యలు ఉన్నాయి. ఇప్పటికే సేఫ్టీ కిట్స్ ఇస్తామన్నారు, ప్రభుత్వం ఇవ్వలేదు. తక్షణమే ఇవ్వాలని డిమాండ్ చేస్తాను. అదే కాకుండా సొసైటీలకి కమ్యూనిటీ హాల్స్ ఇస్తామన్నారు. పెన్షన్ గత ప్రభుత్వం ఎప్పుడైతే 350 జీవో వచ్చిన తర్వాత గీతా కార్మికులకు ఇచ్చినటువంటి పెన్షన్ను మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వం అయినా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయినా ఎక్కడ కూడా పెన్షన్ ఇవ్వట్లేదు. తక్షణమే గీతా కార్మికులకు పెన్షన్ చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తాను. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈ డిమాండ్లు నెరవేరేంత కాలం ఈ ధర్నాలు, రాస్తారోకోలు ఉంటాయి. మళ్ళీ తర్వాత సంఘం ఇచ్చేటువంటి పిలుపుల్లో జయప్రదం చేయడం కోసం అందరం దీన్ని అకుంఠిత దీక్షగా ముందుకు కొనసాగిస్తామని తెలియజేస్తూ, ఈ బాధితుల పక్షాన సంఘం రాష్ట్రంలో పిలుపులో భాగంగా మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు జరుగుతున్నటువంటి ధర్నాను జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉంది.
మీకు ఏం చెప్పాలి అంటే వచ్చే
ఇవ్వాలి పెండింగ్ ఎక్స్గ్రేషియాలను, ఇవ్వాలి పెండింగ్ ఎక్స్గ్రేషియాలను, ఇవ్వాలి పెండింగ్ ఎక్స్గ్రేషియాలను. కల్లు గీత కార్మిక సంఘం, కల్లు గీత కార్మిక సంఘం ఇవ్వాలి పెండింగ్ ఎక్స్గ్రేషియాలు, ఇవ్వాలి పెండింగ్ ఎక్స్గ్రేషియాలు.
గౌడల ఐక్యత, గౌడల ఐక్యత, గౌడల ఐక్యత.
ఓకే.